చేస్తాను.
JAGTIAL జిల్లా కేంద్రంలో మరి JAGTIAL జిల్లాను ఏర్పరిచి ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రభుత్వం రాగానే చిన్న జిల్లాలు ఏర్పరిచి అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆర్టికల్ త్రీ ప్రకారం చిన్న జిల్లాను మరి ఏర్పరిచి ప్రజలకు అన్ని విధాలుగా కూడా మరి ఫలాలు అందాలి అనే విధంగా ఇలా JAGTIAL జిల్లా ఏర్పరచడం ఒక కళ అయితే, దానిలో భాగంగా ఇవాళ జగిత్యాలకు మరి పరిపాలన సౌకర్యం కోసం JAGTIAL కలెక్టరేట్ రావడం, మరి ప్రజలందరూ కూడా ఉమ్మడి కరీంనగర్ వెళ్లకుండా ఇలా కలెక్టరేట్లో కూడా అనేక సౌకర్యాలు కల్పించి, సొంత భవనాలు కల్పించి ఇవాళ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఒకే దగ్గర ఉండే విధంగా చేసిన నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా మరి పేద పిల్లలు, పేద తల్లిదండ్రుల పిల్లలు కూడా మరి మెడికల్ మెడిసిన్ చదవాలనే ఒక కలతోటి చాలామంది ఆర్థికంగా లేక ఇబ్బందులు పడి వారి యొక్క కలలు మరి ఆవిరైపోతున్న సమయంలో మరి కేసీఆర్ గారు మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వాలని చెప్పేసి సంకల్పించి ఆనాడు మరి కేంద్రం మరి మొండి చేయి చూపినా కూడా telangana రాష్ట్రానికి కేసీఆర్ గారు మరి ప్రతి జిల్లాకు కూడా మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి. దానిలో భాగంగా మన JAGTIAL కూడా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి సంకల్పానికి, కేసీఆర్ గారి కలలకు మరి పేద విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు తూట్లు పొడుస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నిన్న మొన్న మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి మరి మన వైద్య విధాన కార్యదర్శి గారికి, డిఎంఈ గారికి మరి నోటీసులు రావడం జరిగింది. మరి సరైన మౌలిక వసతులు లేవు. ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారం, నిబంధనల ప్రకారం మరి JAGTIAL మెడికల్ కాలేజ్తో పాటు ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దాంట్లో ఇరవై ఆరు మెడికల్ కాలేజీలలో JAGTIAL మెడికల్ కాలేజీ ఉండడం మరి నిజంగా కూడా ఇది ప్రభుత్వ విధానానికి చేతగాని తనానికి నిదర్శనం, నిజంగా కూడా సిగ్గుచేటని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఆనాడు కేసీఆర్ గారు మరి పేద పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్ బాగుండాలని చెప్పేసి మరి టూ థౌజండ్ ఫోర్టీన్లో telangana రాష్ట్రం ఏర్పడే నాటికైతే ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, దాదాపు పదిహేను ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్న సందర్భం. అప్పుడు ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు ఉంటే మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత జిల్లాకు మెడికల్ కాలేజ్తో పాటు ఇవాళ దాంతోపాటు యాభై ఆరు మెడికల్ కాలేజీల సంఖ్య పెరిగింది. మరి దాంట్లో భాగంగా మెడిసిన్ సీట్ల సంఖ్య కూడా పెంచిన ఘనత కేసీఆర్ గారి. దాదాపు తొమ్మిది వందల ఒక వంద నలభై మెడిసిన్ సీట్లు ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక తండ్రి కల ఉంటుంది, నా బిడ్డను డాక్టర్ చదివించాలి అని చెప్పేసి. మరి అటువంటి కలలను నెరవేర్చాలని చెప్పేసి ఇవాళ ప్రతి జిల్లాలో ఉండడం జరిగింది. మరి ఇలా కాంగ్రెస్ వైఫల్యానికి ఇలా నిదర్శనం ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం మౌలిక వసతుల కల్పనలో ఇలా ప్రభుత్వం విఫలమైపోయింది, ఫ్యాకల్టీలో విఫలమైపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, అదేవిధంగా క్యాడర్, మృతదేహాల యొక్క ఆ ప్రయోగశాలలు ఏవి కూడా లేకపోవడం వల్ల ఇలా మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పడంలో మరి నిజంగా కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా కూడా వైద్య విద్యార్థుల యొక్క భవిష్యత్తును మరి వైద్య కళాశాలలను ప్రభుత్వం కాపాడాలని ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి నిర్లక్ష్యం వీడి బాధ్యతాయుతంగా పనిచేయండి. ఏమైనా రాజకీయంగా కుట్రపూరితంగా పగలు ప్రతీకారాలు తీర్చుకోవడంతో మీ సమయం సరిపోతుంది. కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, మరి హరీష్ రావు గారిని, కవిత గారిని బదనం చేయడమే పనిగా పెట్టుకున్నారు తప్ప రాజకీయంలో పాలన మరి రాహిత్యమా, ఇది అవగాహన రాహిత్యమా అర్థం కాని పరిస్థితి. మీరు ఇలా దామోదర నరసింహ గారు మాట్లాడుతుంటే ఆరోగ్య శాఖ మంత్రివర్యులు ఏమంటారు, మీ పాలనలే వైద్య విద్య నీరుగార్చారు. అసలు మీరు కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు ఎన్నుండే ఉమ్మడి మరి రాష్ట్రం ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల సంఖ్య ఇప్పుడు ఎంత పెరిగింది? మీరు వచ్చి ఇవాళ పరిపాలిస్తూ పద్దెనిమిది నెలలు గడుస్తున్న కాలం కాలయాపన చేస్తూ ఉన్నారు. పద్దెనిమిది నెలలల్లా మరి మీరేం చేసారు? ఇప్పటికి కూడా కేసీఆర్ బదనం చేయాలి, ఇంకా కూడా కేసీఆర్ బదనం చేసినా మరి కేసీఆర్ పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా, మిమ్మల్ని సీట్లో కూర్చోబెట్టారు కదా, మీరేదో తీసుమారు కాదని చెప్పేసి పనిచేస్తారని చెప్పేసి కూర్చోబెడితే పద్దెనిమిది నెలల సమయం గడిచినా కూడా కనీసం మరి ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టలే. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంది, జిల్లా మెడికల్ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉంది, దాంట్లో వసతుల కల్పన ఏ విధంగా ఉంది, మౌలిక వసతులు ఉన్నాయా లేవా అని చెప్పేసి కనీసం ఒక రివ్యూ కూడా ఏనాడు కూడా పెట్టిన పరిస్థితి, దుస్థితి లేనటువంటి మీరు ఇవాళ మళ్ళీ కేసీఆర్ బదనం చేసుకునే పనిగా పెట్టుకున్నారు తప్ప నేనే పని చేయాలి, నేను ఏ విధంగా పనిచేయాలి, గత ప్రభుత్వం ఆరు వందల కోట్లకు పైగా ఇక్కడ మెడికల్ కాలేజ్ కోసం మరి నిధులు కేటాయించింది, ఇక్కడ డెబ్బై కోట్లు ఆగిపోయాయని చెప్తున్నారు. నిధుల విడుదల జాప్యం కూడా చేయకుండా వెంటనే విడుదల చేయాలి. ఏదైనా కూడా ఏ ఏ మీటింగ్ పెట్టుకున్నా, ఏ స్పీచ్ ఉన్నా కూడా కేసీఆర్ గారిని తిట్టడం, ఫ్యామిలీని బదనం చేయడం ఇట్లా చేసి తప్ప మరి నేనేం చేస్తున్నా, ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చింది, గత ప్రభుత్వం చేసిన పనులను మనం కొనసాగించే ఆనవాయితీ ఉంటుంది. ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి ప్రభుత్వం ఇలా విద్యార్థుల భవిష్యత్తుపై నీడలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి మొన్న చూస్తే మొన్న నోటీసులు వచ్చింది, సెంట్రల్ నుంచి ఎన్ఎంసీ నోటీసులు వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు మొన్న కమిటీ వేసింది దీనిపైన. ఎంత హాస్యాస్పదం అంటే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మరి ఇప్పటికైనా విద్యార్థుల భవిష్యత్తును, మరి పేదవాళ్ళ యొక్క కలలను మరి ఆవిరి కాకుండా వారి యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకం కాకుండా మరి కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తున్నాం విద్యార్థుల పక్షాన. ఇంకొక పక్క చూసినట్టయితే ఫస్ట్ ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రకారం ఫస్ట్ పర్మిషన్ వచ్చినటువంటి మెడికల్ కాలేజ్ ఏదైనా ఉంది అని అంటే అది JAGTIAL మెడికల్ కాలేజ్ అని చెప్పేసి సంబరపడ్డ ఆనాడు డాక్టర్లు కావచ్చు, అక్కడ ఉన్న అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి నోరులో అప్పుడు బాగా గట్టిగా లేచింది, కేసీఆర్ గారు ఇస్తే నేను సాధించినా నేను సాధించినా. కేవలం కేసీఆర్ గారు ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉండాలి, పేద విద్యార్థుల కలలు నెరవేరాలని చెప్పేసి కవితక్క గారి కృషి ఫలితంగానే ఇలా మెడికల్ కాలేజ్ ఏర్పడింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు ఉన్నప్పుడు మరి పర్మిషన్ రావడం జరిగింది, ఫస్ట్ పర్మిషన్ వచ్చింది. ఇవాళ ఆ మాట్లాడిన నోరు మరి ఎందుకు మూతపడ్డది? ఇలా కళాశాల మూతపడే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి దుస్థితి ఉన్నది. ఇలా ప్రభుత్వం చేతగాని తనానికి, నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వే పని చేసినా కూడా అన్ని ఫెయిల్, అట్టర్ ఫ్లాప్. బస్సులను పెడితే ఇలా ఛార్జీలు పెంచింది, రైతులకు భరోసా అంటే ఎలక్షన్ స్టంట్. ఏదైనా కూడా కేసీఆర్ గారిని బదనం చేయడం కాకుండా ఇలా పనిచేసి మంచి పరిపాలన అందించి మరి ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఒక బాధ్యతాయుతంగా కూర్చున్నటువంటి సీట్లో కూర్చున్నారు, ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మరి JAGTIAL జిల్లా మెడికల్ కాలేజ్ ఒక కళ, ఎన్నో సంవత్సరాల కళ, అటువంటి కళ నెరవేర్చిన కేసీఆర్ గారి సంకల్పానికి తూట్లు పొడవకుండా మరి విద్యార్థుల జీవితం ప్రశ్నార్థకం కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ప్రభుత్వంపై ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా వారి పక్షాన మళ్ళీ పర్మిషన్ వచ్చే వరకు కూడా ప్రభుత్వ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా అన్ని వర్గాల పక్షాన, విద్యార్థుల పక్షాన ఉంటామని చెప్పేసి.